నమస్కారం అండి. మీ అందరికీ jeevitham sukhamayam ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మనం 13 అధ్యాయాలు పూర్తి చేశాం. ఇది 14వ అధ్యాయం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనక మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే వీడియోస్ లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. 14వ అధ్యాయం. ఆంబోతును అచ్చుపోసి వదులుట, వృషోత్సర్గము. మరలా వశిష్ఠుల వారు జనకుని దగ్గరగా కూర్చొని పెట్టుకుని కార్తీక మాస మహాత్మ్యము గురించి తనకు తెలియజేసిన సర్వ విషయములు చెప్పవాలని కుతూహలంతో నిట్లు చెప్పసాగిరి. ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయను దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యముల వలన వెనుకటి జన్మలందు చేసిన సమస్త పాపములను నశింపజేయురు. వారికి కోటి యాగాలు చేసిన ఫలము దక్కును. ప్రతి మనుజుని పితృదేవతలను తమ వంశముందెవరు ఆంబోతును అచ్చువేసి వదులుదురో అని ఎదురు చూచుచుండరు. ఎవరు ధనవంతుడై ఉండియు పుణ్యకార్యములు చేయక దాన ధర్మములు చేయక కడకు ఆంబోతును అచ్చువేసి పెండ్లైనను చేయడో అట్టివాడు రౌరవాది సకల నరకములు అనుభవించుటయే కాక వాని బంధువులు కూడా నరకమును గురిచేయును. కాన ప్రతి సంవత్సరము కార్తీక మాసము తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతమాచరించి సాయం సమయంలో శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరం ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనమిడిన వాడు ఇహపరములందు సర్వసుఖములు అనుభవింతురు. కార్తీక మాసములో విసర్జించవలసినవి. ఈ మాసమందు పరాన్న భక్ష్యం చేయరాదు, ఇతరులు ఎంగిలి ముట్టుకొనరాదు, తినకూడదు, శ్రాద్ధ భోజనం చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, తిలదానము పెట్టరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారం నాడు సూర్యచంద్రగ్రహణముల రోజులందు భోజనము చేయరాదు. కార్తీక మాసం నెల రోజులు కూడా రాత్రులు భుజించరాదు. విధవ వండినవి తినరాదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ ఉండవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసంలో తైలము పూసుకొని స్నానము చేయకూడదు. పురాణములను విమర్శించరాదు. కార్తీక మాసము వేడి నీటితో స్నానము చేసిన కళ్ళుతో స్నానము నచ్చిన బ్రహ్మదేవుడు చెప్పారు. కావున వేడి నీటితో స్నానము కూడదు. ఒకవేళ అనారోగ్యముగా ఉండి ఎలాగైనానో విడవకుండా కార్తీక మాస వ్రతము చేయవలనన్న కుతూహలము గలవారు మాత్రమే వేడి నీటిని స్నానము చేయవచ్చు. అటులా చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమునా నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలమున స్నానము చేయవలెను. అటుల చేయని ఎడల మహాపాపి అయి జన్మ జన్మములు నరకకూపమున బడి కృశింతురు. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు నూతి దగ్గర గాని చెరువు దగ్గర గాని స్నానము అనర్చవలెను. అప్పుడు ఈ కింద సంకల్పమును చదివి మరీ స్నానము అనర్చవలెను. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠనము, శ్రవణము, హరికథ కాలక్షేపములతో కాలము గడపవలెను. స్నానము సాయంకాలము సంధ్యావందనాది క్రతువులను ముగించి పూజా మందిరమున శివుని కల్పోత్తముగా నీ క్రింది విధముగా పూజించవలెను. కార్తీక మాస శివపూజ కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసినే నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః ఓం పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షకాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా కార్తీక మాసమంతయు పూజించవలెను. శివ సన్నిధిని దీపారాధన చేయవలెను. ఈ విధముగా శివ పూజ చేసిన యెడల ధన్యుడగును. పూజానంతరము తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూల సత్కారములతో సంతృప్తిపరచవలెను. ఇట్లా చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయ యాగములు చేసిన ఫలము కలుగును. ఈ కార్తీక మాసం నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట యొద్ద కర్పూర హారతులు, దీపారాధన చేసిన యెడల వారికి వారి వంశములకు పితృదేవతలకు మోక్షము కలుగు. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించిన వారు 100 జన్మలు నానా యోనులయందు జన్మించి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, మేక మొదలగు జన్మలెత్తురు. ఈ వ్రతము శాస్త్రోత్తముగా ఆచరించిన ఎడల 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసిన, పురాణము చదివిన, విన్న అట్టి వారులకు సకల ఐశ్వర్యములు కలిగి మోక్షప్రాప్తి కలుగును. చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణము సమాప్తి. ఇది 14వ పారాయణ అండి. రేపు మళ్ళీ 15వ రోజు పారాయణతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి, jeevitham sukhamayam.